శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో ఒక పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్న బిడ్డ, అందుకే నీ మనసు అలజడిగా ఉంది. ఈ క్షణమే విను, ఆనందంతో ఎగిరి గంతేస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావు కదా, అది మొయ్యలేకే కదా ఆ బరువుతో నీ మనసు రెండూ కూడా బాధపడుతున్నాయి. అందుకే కదా. ఏంటి బాబా, అసలు ఇవన్నీ కూడా మీకు తెలుసు, నేను మీకు ఎప్పుడూ చెప్పలేదు కదా, ఎలా మీరు చెప్పగలిగారు బాబా అని అడుగుతున్నావు కదా. ఏంటి తల్లి ఈ ప్రశ్న? నేను నీ తండ్రి స్థానంలో, నీ తల్లి స్థానంలో ఉన్నప్పుడు నా బిడ్డ ఎలా ఉంటుంది, నా బిడ్డ మనసు ఎలా ఉంటుంది, దేనికోసం బాధపడుతున్నావో లేదో అన్న విషయాన్ని నేను గ్రహించలేనా చెప్పు. నేను నీ తండ్రిగా ఉన్నప్పటికీ ఇక నుంచి నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నేను ఎన్నో విషయాలు నీ దగ్గర తెలుసుకున్నానమ్మా. నువ్వు నా దగ్గర చెప్పాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు నా కళ్ళలోకి చూసినా చాలు, నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావంటే నాకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. నా బిడ్డ ఎలా ఉంటుందో, ఏ బాధ వస్తే ఎలా ఉంటుందో, సంతోషం వస్తే ఎలా ఉంటుందో ఒక తండ్రిగా నాకు తెలీదా చెప్పు. నువ్వు ఎంత బాధలో కన్నీరు మున్నీరుగా నీ మనసులో ఎవ్వరికీ చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కుమిలి కుమిలి ఏడుస్తున్నావు కదా, అదంతా కూడా నాకు కనిపిస్తుంది బిడ్డ. ఇక ఈరోజు నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్నకు నేను సమాధానం చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినమ్మా. చాలా రోజుల నుంచి నువ్వు నీ మనసులో ఒక ప్రశ్న అనేది మొదలైంది కదా, అసలు దాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతున్నావు కదా. నా ప్రశ్నకు సమాధానం తెలియక సతమతమవుతున్నా నీ ప్రతి విషయాలు కూడా నాతో చెప్పుకో బిడ్డ.
అన్నిటినీ కూడా నేను తీరుస్తాను. నీకు సమాధానం దొరకని ప్రశ్నలు కూడా నేను సమాధానం ఇస్తాను. వెంటనే నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావమ్మా. నేను కూడా నీతో ధన్యవాదాలు చెప్పించుకోవాలని ఎంతో ఆశగా ఉన్నాను. ఈ వంకతోనైనా సరే నా బిడ్డ నా వద్దకు వస్తుంది కదా, నా బిడ్డను కనులారా చూసుకుందామని నిన్ను నా దగ్గరికి రప్పించుకోవాలి అనుకుంటున్నాను. వస్తావు కదా తల్లి, గుర్తుపెట్టుకో. నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా మీరు నన్ను ఓపిగ్గా ఉండమన్నారు, సరే అలానే ఉన్నాను. కానీ నా కోరికలు ఎందుకు తీరడం లేదు? నాకు ఎందుకు ఇన్ని కర్మలు ఉన్నాయి? నేను అన్ని పాపాలు చేశానా? అందుకేనేమో నాకు ఈ కోరికలు అనేవి, అంటే నేను ఏది కోరుకున్నా కూడా నాకు తీరడం లేదు, నన్ను చేరుకోవట్లేదు తండ్రి. నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అసలు ఇదే కదా బిడ్డ నీ మనసులో ఉన్న పెద్ద ప్రశ్న, నిజమేనా మరి? ఇక ఆ ప్రశ్నకు నేను సమాధానం ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ క్షణం ఇంకాస్త వివరంగా చెప్పడానికి వచ్చాను తల్లి. నువ్వు కాస్త మనసు పెట్టి అర్థం చేసుకుని పూర్తిగా విను. ఇది నీ సాయాజ్ఞ, నువ్వు వింటావు కదా, జాగ్రత్తగా వినాలి. అంటే నీ జీవితం ఎంత సంతోషంగా అద్భుతంగా ఉంటుందమ్మా. నీ బాబా నీ కోసం ఏం చేసినా సరే అంటే నీ మంచి కోసమే కదా, నీ భవిష్యత్తు బాగుండడానికి కదా. గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు వెళ్ళే దారిలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అన్నిటికీ కూడా నువ్వు తొక్కుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ అక్కడితో నీ ప్రయాణాన్ని ఆపేసుకుంటానంటే ఎలా తల్లి? కాబట్టి నువ్వు వెళ్ళే దారిలో ఎంతోమంది నిన్ను చూసి తక్కువ చేసి మాట్లాడుతూ ఎన్నో చేసి ఉంటున్నారు. కానీ ఎంతమంది ఎన్ని చేసినా సరే నువ్వు మాత్రం నీలానే ఉండు బిడ్డ. నీ దారిలోనే నడుచుకుంటూ వెళ్ళు. నువ్వు ఎంత పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావో అది కేవలం నాకు మాత్రమే తెలుసు. గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైనా సరే ఏదైనా సరే బ్రహ్మాండం జరిగేటప్పుడు కాస్త ఆలస్యమవుతుంది. అలా నువ్వు వెనకడుగు వేశానంటే ఎలా చెప్పు? ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, అస్సలు నువ్వు వెనకడుగే వెయ్యొద్దు. నీ ఓపిక్కి నీ నమ్మకానికి తగ్గ ఫలితం అనేది రావాలంటే నువ్వు కాస్త ఎదురు చూడాలి. అంటే నీకు వచ్చే మంచి అనేది పెద్దగా ఉంది కాబట్టి ఎప్పుడు కూడా నీకు ఆలస్యం చేసినా సరే నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఎప్పుడైనా నీ పనులు ఆలస్యం అవుతున్నాయంటే అతి పెద్ద కోరిక తీరపోతుందని అర్థం చేసుకో. నీ జీవితాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ఓపిగ్గా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా నువ్వు చూస్తావు. నీ చుట్టూ ఉన్న వారి కోరికలు తీరుతున్నాయని నీ కోరికలు ఏవి తీరటం లేదని దిగులు పడకు. ఎందుకంటే వారు అసలు వేరే వారి అంటే వేరే వారి జీవితం ఎట్టి పరిస్థితులు కూడా పొరపాటున కూడా ఇతరుల జీవితాలతో అస్సలు నీది పోల్చుకోవద్దమ్మా. నీది బ్రహ్మాండమైన జీవితం బిడ్డ.
నీ లెక్కలు వేరుగా ఉంటాయి. నీ జీవితానికి కావాల్సినవి నేను నీకు అందిస్తాను కదా. ఏది మంచిదో అదే అందిస్తాను. నిన్ను బాధ పెట్టేది ఏవి కూడా నీ దగ్గరికి రానివ్వనమ్మా. నీవన్నీ కూడా న్యాయమైన కోరికలన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచమే నీ వశమయ్యేలా చేస్తాను. ఇక విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. అందరూ ఆశ్చర్యపడేలా నువ్వు జీవించబోతున్నావు. నీ సాయి మాటలు అర్థమైతే ఆనందంగా ప్రశాంతంగా ఉండు. దేని గురించి కూడా ఆలోచించదు బిడ్డ. అన్నిటినీ కూడా నేను చూసుకుంటాను కదా. ఏం జరిగినా సరే నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.